Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ హెల్దీ అయిన జొన్న పిండితో ఈ విధంగా రొట్టెలు ప్రిపేర్ చేసుకోండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలకైతే భలే నచ్చేసిద్ది అండ్ హెల్దీ కూడా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టమాటో సాస్తో కానీ కచప్తో కానీ సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా రుచిగా కూడా ఉంటుందండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టేసుకోండి. దాంట్లో కప్పున్నర దాకా వాటర్ని తీసుకోండి. మూత పెట్టేసి రోలింగ్ బాయిల్ అయ్యేదాకా మరిగించేసుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులను వేసుకోండి. టేబుల్ స్పూన్ వేసుకున్నా కూడా బాగుంటాయండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు దాకా ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. గుప్పెడంత కరివేపాకుని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. దీంట్లోనే రెండు కప్పుల జొన్నపిండిని వేసుకోండి. జొన్నపిండి మీకు ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తే ఒక పావు కప్పు దాకా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. గోధుమ పిండి వేసుకోవడం వలన అంచనేది విరగకుండా చాలా బాగా వస్తుంది. మనం ఇలా మొత్తం జొన్నపిండితో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి జొన్నపిండి అంతా కూడా ఇలా ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. దీన్ని మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే చల్లారిపోయాక దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోండి. దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని పెద్ద పెద్ద బాల్స్లా చేసుకోవాలండి. తర్వాత చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని బటర్ పేపర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ, తడి క్లాత్ అయితే తీసుకోండి. క్లా తడి క్లాత్ మీద ఈ బాల్ని చక్కగా పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి. చూడండి, మనం వేడి నీళ్ళు యూజ్ చేయడం వలన అంచు అనేది విరగకుండా సాఫ్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు అంచు విరుగుతుంది అనిపిస్తే గోధుమ పిండిని వేసుకొని మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మనకి అంచు విరగకుండా సాఫ్ట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు దీంట్లో ఎంత పల్చగా చేసుకున్నాం కదా, మధ్యలో హోల్స్ పెట్టుకోండి. లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నాన్ని పెట్టేసుకోండి. పెన్నం అనేది బాగా హీట్ అయిపోయాక వీటిని దాని మీద వేసుకొని జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవడమే అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా కూడా ఉంటుందండి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఆయిల్ వేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కొంచెం ఆయిల్ వేసి పెడితే నచ్చుతుంది కదండి, అందుకని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా అన్నీ కూడా ఇలా వేయించేసుకోవాలి.
ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాక పిల్లలకి ఇచ్చే ముందు టమాటా కచప్తో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి, కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. హెల్దీ అయిన ఈ జొన్న పిండితో మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.